ఇప్పట్లో విడుదలయ్యే సినిమా లేదు. ఒక్కటంటే ఒక్క స్టార్ హీరో సినిమా కూడా లేదు. Devara జాతరను ఆపే దమ్మున్న సినిమా విడుదల కావడానికి ఇంకా ఎన్నాళ్ళు పడుతుందో తెలియదు. డిసెంబర్ వరకు ఒక్క సినిమా కూడా విడుదలయ్యే సీన్ కనబడడం లేదు. అందుకే Devara ఇప్పుడు వసూళ్లలో సునామీ సృష్టిస్తోంది. గతంలో ఏ సినిమాకు లేని క్రేజ్ తెలుగులో దేవరకు వచ్చింది. ఇంకా థియేటర్లలో Devara మేనియా పోవడం లేదు. సినిమా చూడడానికి కూడా ప్రేక్షకులు భారీగానే వస్తున్నారు. వసూళ్లు ఇప్పటికే ఐదు వందల కోట్లు దాటాయి. దసరా వరకు అయితే తిరుగులేదు అనుకున్నారు. దసరా సెలవులు కూడా దేవరకు బాగా కలిసి వచ్చాయి. తెలుగు రాష్ట్రాల్లో స్పీడ్ అయితే ఇంకా తగ్గలేదు. వసూళ్ల సునామీని ఆపడానికి నెగిటివ్ టాక్ ఏ రేంజ్లో ప్రచారం చేసి పెంచినా Devara దూకుడు మాత్రం అస్సలు ఆగడం లేదు. అయితే ఇప్పుడు Devara ముందు ఓ ముప్పు కనబడుతోంది. అదే రజనీకాంత్ వేట్టయాన్ సినిమా. ఇది వచ్చే దసరా సందర్భంగా విడుదల చేయనున్నారు. ఈ సినిమాకు కనుక పాజిటివ్ టాక్ వస్తే Devara మేనియా వచ్చే ఆదివారం వరకే అనేది ఫ్యాన్స్ భయం. ఇప్పటికే కల్కి రికార్డులను గురిపెట్టుకుని కొడుతున్న దేవరకు సూపర్ స్టార్ Rajinikanth రూపంలో ముప్పు పొంచి ఉంది. ఆ సినిమాకు ఏ మాత్రం పాజిటివ్ టాక్ వచ్చి సూపర్ హిట్ అని ప్రచారం జరిగినా, జనాలకు Devara కంటే ఏమాత్రం కొంచెం బెటర్ అనిపించినా ఖచ్చితంగా సినిమా ప్రభావం దేవరపై పడుతుందనడంలో సందేహం అయితే లేదు. ఇక దేవరకు ఇప్పటికే హిందీలో మంచి మార్కెట్ క్రియేట్ కాగా కన్నడలో కూడా మంచి వసూళ్లు సాధిస్తోంది. ఇక తమిళంలో కూడా ఇప్పుడు దేవరకు తిరుగులేదు అని ప్రూవ్ అవుతుంది. అసలు దేవరకు కలిసొచ్చిన అంశం ఏంటంటే ఏ భాషలో అయినా కూడా సినిమాల విడుదల ఇప్పట్లో లేకపోవడమే. రజనీకాంత్ సినిమా వేటయాన్కు ప్రమోషన్స్ పెద్దగా జరగడం లేదు. రజనీకాంత్ అనారోగ్యం కారణంగా అని తమిళ సినిమా వాళ్ళైతే అంటున్నా, సినిమాలో పెద్దగా స్టఫ్ లేదని అందుకే లైట్ తీసుకున్నారని మరికొందరు అంటున్నారు. ఏది ఎలా ఉన్నా వేటయాన్ టాక్ పైనే Devara సునామీ కొనసాగుతుందా లేదా అనేది మాత్రం ఆధారపడి ఉంది. వచ్చే ఆదివారానికి కానీ దీనిపై ఓ క్లారిటీ వచ్చే అవకాశం అయితే లేదు.